హలో అండి, చాలా రోజులైంది వీడియో చేసి. ఈరోజైతే అంటే ఇది కుట్టి ఛానల్ అవుతుంది. ఈరోజు నేను ఎడిటింగ్ అనేది చేశాను అనమాట. ఈ హ్యాండ్ వచ్చేసి కట్ వర్క్ హ్యాండ్, ఇంకా లాస్ట్ని చిన్న పప్స్లా పెట్టమన్నారనమాట హ్యాండ్కి. అయితే నేను బ్లౌజులన్నీ బోల్డ్ అని కుడతాను కానివ్వండి, ఏదన్నా మోడల్ పెట్టాలి, ఏదన్నా డిజైన్ చేయాలి అన్నప్పుడు మాత్రమే నేను కెమెరా తీసుకుని అంటే వీడియో తీసుకుని మీతో ఇలా షేర్ చేసుకుంటాను తప్ప బ్లౌజులు అన్నవి ఇంకా అసలు ఖాళీయే ఉండదండి నాకు. నైటు ఉదయం కూడా కుడతాను నేను. అప్పుడప్పుడు మాత్రం ఇలా వర్క్స్ అంటే బ్లౌజులకి బ్యాక్ సైడ్ కానివ్వండి, ఇలా హ్యాండ్లకి ఏదైనా మోడల్ కానీ పెట్టండి అన్నప్పుడు చూపిస్తున్నాను అన్నమాట. ఇంకా రొటీన్గా ఉండే బ్లౌజులు ఇంకా అత్తమల్లు కుడతాను కానీ తీసుకోనులేండి అంత ఇంపార్టెంట్గా. ఇది వచ్చేసి కట్ వర్క్ హ్యాండ్ అనమాట. చెప్పాను కదండి చిన్న పప్పు సెట్ అన్నారని, ఎంతో కదండి ఫిల్స్ మనకు ఒక 4 ఫిల్స్ పెట్టుకుంటే చిన్న పప్పులా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇదే కదండి హ్యాండ్కి ట్రెండింగ్. ఇది మనకి హెవీగా ఉండదు, చూడడానికి లుక్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. బ్లౌజ్ కుట్టిన తర్వాత నేను ఒక హ్యాండ్ అయితే రెడీ చేసి చూపించాను. అంతేనండి, మిగతా అన్నీ కూడా.